నమస్తే, welcome to STUDIO4NEWS. YSRCP party Indrapalem గ్రామం ఒక కంచుకోట అని కురసాల కన్నబాబు మాజీ మంత్రివర్యులు, రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఇంద్రపాలెం గ్రామంలో ఇంటింటి ప్రచార గ్రామంలో భాగంగా మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు మాట్లాడుతూ, ప్రతి ఒక్క వాలంటీర్ని చూస్తే జగన్ను చూసినట్లే, అందుకనే చంద్రబాబు నాయుడుకి భయమని, కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కుట్రపూరితమైన రాజకీయాలను చేస్తున్నారని, ఎంతమంది వచ్చినా సింహం ఒంటరిగా ఎదుర్కొంటుందని, గెలుపు తథ్యమని తెలిపారు.
నమస్కారాలు తెలియజేస్తున్నామా. మన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీని గెలిపిస్తారని తెలియజేస్తున్నాం. మరి ఇప్పటికే మన గ్రామానికి మరి 1800 పెన్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే పథకాల ద్వారా అభివృద్ధి అంటేనే మన కురసాల కన్నబాబు గారు. మనకు అభివృద్ధికి శ్రీకారం చుట్టిన వ్యక్తి మన.